mission Vatsalya ఈ పథకానికి సంబంధించి ఈ మధ్య కమెంట్స్ ఏమీ రాలేదు, కానీ దీనికి సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. అది ఏంటంటే ఈ మిషన్ వాత్సల్య పథకం ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి సంవత్సరానికి నలభై ఎనిమిది వేల రూపాయలను అయితే ఆర్థిక సహాయం కింద అయితే పిల్లలకైతే అందిస్తుంది. అంటే ప్రతి నెల నాలుగు వేల రూపాయలు చొప్పున పిల్లలకైతే అందివ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. దీనికోసం మీరు అంగన్వాడీ టీచర్ ఎవరైతే ఉంటారో వాళ్ళనైతే కలవాల్సి ఉంటుంది. ఇక దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ వచ్చేసి తల్లి లేదా తండ్రి లేదా తల్లిదండ్రులు ఇద్దరు లేని సంరక్షకుల దగ్గర ఎవరైతే ఉంటున్నారో అలాంటి పిల్లలైతే ఈ స్కీమ్కి అయితే ఎలిజిబుల్ అయితే అవుతారు. వారి యొక్క వయసు అనేది పద్దెనిమిది సంవత్సరాల లోపు అయితే ఉండాలి. పద్దెనిమిది సంవత్సరాల కంటే ఎక్కువ ఉంటే ఈ పథకానికి అయితే ఇన్ఎలిజిబుల్ అయితే అవుతారు. ఇక పద్దెనిమిది సంవత్సరాల కంటే ఎక్కువ ఉండి ఒకరికి మాత్రం ఎక్సెప్షన్ అయితే ఉంది. అది ఎవరంటే పద్దెనిమిది సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉండి వాళ్ళు ఎయిడ్స్ బాధితులు అయితే కనుక వారు ఈ పథకానికి అయితే ఎలిజిబుల్ అయితే అవుతారు. ఇక ఈ పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలు ఎలిజిబుల్ అని చెప్పాను కదా, వారు తప్పకుండా చదువుకుంటూ ఉన్న వాళ్ళే అయి ఉండాలి. ఎందుకంటే చాలామంది చిన్న చిన్న పిల్లలు ఉంటారు, అలాంటి వారు ఈ స్కీమ్కి అయితే ఇన్ఎలిజిబుల్. ఎవరైతే స్కూల్కి వెళ్తున్న పిల్లలు ఉన్నారో వారు మాత్రమే ఈ పథకానికి అయితే ఎలిజిబుల్ అవుతారు. అలా అని బయట గవర్నమెంట్ హాస్టల్లోనో లేదంటే సంరక్షణ కేంద్రాల్లోనో ఇక్కడ అలాంటి చోట్ల చదువుకుంటున్న పిల్లలు అయితే ఈ స్కీమ్కి అయితే ఇన్ఎలిజిబుల్ అవుతారు. ఇంటి దగ్గర ఉండి చదువుకుంటున్న వాళ్ళు మాత్రమే, అంటే ఇంటి దగ్గర స్కూల్కి వెళ్ళి మళ్ళీ ఇంటికి ఇంటికి వచ్చేస్తూ ఉంటారు కదా, అలాంటి వారు మాత్రమే ఈ పథకానికి అయితే ఎలిజిబుల్ అయితే అవుతారు. ఇక కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే మీ యొక్క అంగన్వాడీ టీచర్ దగ్గర అప్లికేషన్ అయితే తీసుకోండి. దాంతోపాటుగా పిల్లల యొక్క బర్త్ సర్టిఫికేట్ అలాగే ఆధార్ కార్డు అయితే తీసుకోండి. ఇక అప్లికెంట్ అంటే తల్లి కానీ తండ్రి కానీ లేదంటే ఎవరైతే సంరక్షకులు ఉన్నారో సంరక్షకులు ఉన్నారో వారి యొక్క Aadhaar card, bank account, caste, income సర్టిఫికేట్లు ఇలాంటి ప్రూఫ్స్ అయితే కావాలి. అలాగే ఆ పిల్లల యొక్క తల్లి లేదా తండ్రి లేదా ఎవరైతే వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు చనిపోయినట్లుగా డెత్ సర్టిఫికేట్ కానీ లేదంటే విడాకులు తీసుకున్న వారు కూడా ఈ పథకానికి ఎలిజిబుల్ కాబట్టి విడాకులు తీసుకున్నట్టుగా ప్రూఫ్ కానీ ఇలాంటి వివరాలన్నీ సబ్మిట్ చేసి మీ యొక్క అంగన్వాడీ టీచర్కి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. దీంతో పాటుగా మరొక ప్రూఫ్ ఏంటంటే పిల్లలు చదువుకుంటున్నటువంటి స్టడీ సర్టిఫికెట్ అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఇవన్నీ కూడా మీరు అంగన్వాడీ టీచర్కి ఇచ్చినట్లయితే వారు ఈ పథకానికి అయితే అప్లై చేయడం జరుగుతుంది. ప్రెజెంట్ అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందని అయితే అధికారులు అయితే చెప్తున్నారు. ఇక ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సంబంధించి అయితే ఇంకా అమౌంట్ రిలీజ్ చేయలేదని అయితే తెలుస్తుంది. సో త్వరలోనే అంటే మార్చి నెలలోపు అంటే మార్చి నెలలోపు మరొకసారి నలభై ఎనిమిది వేల రూపాయలు అర్హుల ఖాతాల్లోకి అయితే జమ చేస్తారు. అప్పటి వరకు కూడా వెయిట్ చేయండి. Thanks for watching.